టీ ట్వంటీ వరల్డ్ కప్లో పాకిస్తాన్ మీద మరోసారి ఘన విజయం అందుకుంది టీమిండియా. నూట ఇరవై పరుగుల టార్గెట్ని కాపాడుకుని అద్భుత విజయం సాధించింది. భారత బౌలర్లు రాణించడంతో పాకిస్తాన్ వణికిపోయింది. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన భారత జట్టు పంతొమ్మిది ఓవర్లలో నూట పంతొమ్మిది పరుగులకే ఆలౌటైంది. మొదటి మ్యాచ్ ఆడిన జట్టుతోనే బరిలోకి దిగిన టీమిండియా Rohit, Kohli తో ఓపెనింగ్ స్టార్ట్ చేసింది. షాహీన్ అఫ్రీది వేసిన మొదటి ఓవర్లో Rohit శర్మ సిక్స్ కొట్టాడు. తొలి ఓవర్లో ఎనిమిది పరుగులు వచ్చాయి. ఈ సమయంలో వర్షం పడ్డంతో మ్యాచ్ కాసేపు ఆగిపోయింది. ఆట తిరిగి ప్రారంభమైన తర్వాత పాకిస్తాన్పై ఘనమైన రికార్డున్న విరాట్ కోహ్లీ నసీం షా బౌలింగ్లో ఫోర్ కొట్టి అవుట్ అయ్యాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్లో పాకిస్తాన్పై విరాట్ కోహ్లీకి ఇదే మొట్టమొదటి సింగిల్ డిజిట్ స్కోరు. పన్నెండు బంతుల్లో ఓ ఫోరు ఓ సిక్సర్తో పదమూడు పరుగులు చేసిన కెప్టెన్ Rohit శర్మ షాహీన్ అఫ్రీది బౌలింగ్లో అవుట్ అయ్యాడు. పంతొమ్మిది పరుగులకే ఓపెనర్లిద్దరినీ కోల్పోయింది భారత జట్టు. నాలుగో స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన అక్షర్ పటేల్ రిషబ్ పంత్తో కలిసి మూడో వికెట్కి ఇరవై తొమ్మిది పరుగుల భాగస్వామ్యాన్ని జోడించాడు. పద్దెనిమిది బంతుల్లో రెండు ఫోర్లు ఓ సిక్సర్తో ఇరవై పరుగులు చేసిన అక్షర్ పటేల్ని నసీం షా క్లీన్ బౌల్ చేశాడు. ఇక భారీ ఆశలు పెట్టుకున్న I C C number one T twenty batter Surya Kumar Yadav ఎనిమిది బంతుల్లో ఓ ఫోర్తో ఏడు పరుగులు చేసి హరీష్ రౌఫ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఐపీఎల్ సెన్సేషన్ శివం దుబే ఏకంగా తొమ్మిది బంతులాడి మూడు పరుగులకి పెవిలియన్ చేరాడు. ఓవైపు వికెట్లు పడుతున్నా మరో ఎండ్లో క్రీజులో కుదురుకుపోయిన రిషబ్ పంత్ ముప్పై ఒక్క బంతుల్లో ఆరు ఫోర్లతో నలభై రెండు పరుగులు చేశాడు. ప్రమాదకరంగా మారుతున్న రిషబ్ పంత్ని అవుట్ చేసిన మహమ్మద్ అమీర్ ఆ తర్వాతి బంతికే రవీంద్ర జడేజాని గోల్డెన్ డకౌట్ చేశాడు. తొంభై ఆరు పరుగులకు ఏడు వికెట్లు కోల్పోయింది భారత జట్టు. పన్నెండు బంతులాడి ఓ ఫోర్తో ఏడు పరుగులు చేసిన హార్దిక్ పాండ్యా కూడా హరీష్ రౌఫ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఆ తర్వాత బంతికి జస్ప్రీత్ బుమ్రా కూడా వస్తూనే క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఆఖర్లో మహమ్మద్ సిరాజ్ ఏడు పరుగులు, హర్షదీప్ సింగ్ తొమ్మిది పరుగులు చేయడంతో ఈ మాత్రం స్కోర్ అయినా చేయగలిగింది టీమిండియా. పంతొమ్మిది ఓవర్స్లో నూట పంతొమ్మిది పరుగులకు టీమిండియా అవులట్ అయింది. పాకిస్తాన్ బౌలర్స్లో నసీం షా, హరీష్ రావు మూడేసి వికెట్లు తీయగా మహమ్మద్ ఆమీర్ రెండు వికెట్లు తీశాడు. షాహీన్ అఫ్రిదికి ఓ వికెట్ దక్కింది. తక్కువ లక్ష్యంతో బరిలోకి దిగింది పాకిస్తాన్. నూట ఇరవై పరుగుల లక్ష్య ఛేదనలో హర్షదీప్ సింగ్ వేసిన మొదటి ఓవర్లో తొమ్మిది పరుగులొచ్చాయి. రెండో ఓవర్ వేసిన మహమ్మద్ సిరాజ్ ఆరు పరుగులిచ్చాడు. జస్ప్రీత్ బుమ్రా వేసిన ఇన్నింగ్స్ మూడో ఓవర్లో మహమ్మద్ రిజ్వాన్ ఇచ్చిన క్యాచ్ని శివాన్ దుబే డ్రాప్ చేశాడు. అప్పటికి రిజ్వాన్ స్కోరు ఏడు పరుగులు మాత్రమే. పది బంతుల్లో రెండు ఫోర్లతో పదమూడు పరుగులు చేసిన బాబర్ అజాం బుమ్రా బౌలింగ్లో సూర్యకుమార్ యాదవ్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. పదిహేను బంతుల్లో ఓ ఫోర్తో పదమూడు పరుగులు చేసిన ఉస్మాన్ ఖాన్ అక్షర్ పటేల్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. వస్తూనే ఓ ఫోర్ ఓ సిక్సర్ బాది పదమూడు పరుగులు చేసిన ఫఖర్ జమాన్ హార్దిక్ పాండ్యా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఏడు పరుగుల దగ్గర అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్న మహమ్మద్ రిజ్వాన్ నలభై నాలుగు బంతుల్లో ఓ ఫోర్ ఓ సిక్సర్తో ముప్పై ఒక్క పరుగులు చేసి బుమ్రా బౌలింగ్లోనే క్లీన్ బౌల్డ్ అయ్యాడు. ఏడు బంతులాడి నాలుగు పరుగులు చేసిన షాబాద్ ఖాన్ హార్దిక్ పాండ్యా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఆఖరి రెండు ఓవర్స్లో పాకిస్తాన్ విజయానికి ఇరవై ఒక్క పరుగులు కావాల్సి వచ్చాయి. బుమ్రా వేసిన ఇన్నింగ్స్ పంతొమ్మిదవ ఓవర్లో మూడు పరుగులు మాత్రమే ఇచ్చి ఓ వికెట్ తీశారు. తొమ్మిది బంతులు ఆడిన ఇఫ్తిఖర్ అహ్మద్ బుమ్రా బౌలింగ్లో భారీ షాట్కి ప్రయత్నించి అవుట్ అయ్యాడు. దీంతో చివరి ఓవర్లో పాక్ విజయానికి పద్దెనిమిది పరుగులు అవసరమయ్యాయి. ఆఖరి ఓవర్ వేసిన హర్షదీప్ సింగ్ మొదటి బంతికే వికెట్ తీశాడు. ఇరవై మూడు బంతులు ఓ ఫోర్తో పదిహేను పరుగులు చేసిన ఇమాద్ వసీం రిషబ్ పంత్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత రెండు బంతుల్లో రెండు సింగిల్స్ మాత్రమే వచ్చాయి. నాలుగో బంతికి నసీం షా ఫోర్ బాదాడు. చివరి రెండు బంతుల్లో పన్నెండు పరుగులు అవసరమయ్యాయి. ఐదో బంతికి ఫోర్ వచ్చింది. ఆఖరి బంతికి ఎనిమిది పరుగులు అవసరమయ్యాయి. చివరి బంతికి సింగిల్ మాత్రమే రావడంతో భారత జట్టు ఆరు పరుగుల తేడాతో విజయం అందుకుంది. భారత బౌలర్స్లో జస్ప్రీత్ బుమ్రా నాలుగు ఓవర్స్లో పద్నాలుగు పరుగులిచ్చి మూడు కీలక వికెట్లు తీశాడు. హార్దిక్ పాండ్యా రెండు వికెట్లు తీయగా హర్షదీప్ సింగ్, అక్షర్ పటేల్ చెరో వికెట్ తీశారు. ఈ విజయంతో టీమిండియా దాదాపుగా సూపర్ ఎయిట్కి చేరినట్టే. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.